Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో కుటుంబ ఆశీర్వాదమునకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నూట మూడవ కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదివినట్లయితే చాలా చక్కగా ఉన్నాయి, చదువుదాం. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. చూడండి, ఆశీర్వాదం ఎంత గొప్పగా ఉందో. అంటే బిడ్డలకు మనము కోట్ల ఆస్తి సంపాదించవచ్చు, లేదంటే భూములు సంపాదించవచ్చు, ఏ ఇళ్ళు సంపాదించవచ్చు, ఏమైనా సంపాదించవచ్చు. కానీ వాటికంటే శ్రేష్టమనేది డబ్బులు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా మనకు దొరకని గొప్ప ఆశీర్వాదము. అదేంటి అంటే ఆయన నిబంధనను, అంటే ఆయన ఇచ్చిన ఆశీర్వాదము, ఆయన కృప యుగ యుగములు నిలుస్తుందంట. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుస్తుంది. ఇది తల్లిదండ్రులు బిడ్డలకిచ్చే శాశ్వతమైన అద్భుతమైన ఆశీర్వాదము. ఈ ఆశీర్వాదము అంటే ఆ యెహోవా కృప యుగ యుగములు బిడల మీద నిలిచే ఆశీర్వాదము. యెహోవా యొక్క నీతి పిల్ల పిల్లల తరములకు కూడా నిలిచే ఆశీర్వాదం. అయితే ఇట్టి ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? పిల్ల పిల్లలకు ఏ విధంగా ఆయన కృప, ఆయన నీతి సంక్రమిస్తూ ఉంటుంది అని మనం చూసినట్లయితే పదిహేడవ వచనం అంటూ ఉన్నాడు, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు, ఆయన నీతి పిల్ల పిల్ల తరముల ఉంటూ ఉందంట. ఆయన నిబంధనను గైకోవాలి, ఆయన కట్టడలను అనుసరించి నడవాలి. నిబంధనలు గైకోవడం, ఆయన కట్టడలను అనుసరించి నడవడం అది కొంచెం కష్టమే అయ్యుండొచ్చు. కానీ దేవుని కృప మనలో నుండి మన బిడ్డల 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 వరకు వెళ్ళడానికి, దేవుని యొక్క నీతి మనలో నుండి మన బిడ్డల బిడ్డల తరములకు వెళ్ళడానికి ఇది చాలా ప్రాముఖ్యమైనది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం, ఆయన ఆయన నిబంధనలను గైకోవడం, ఆయన కట్టడలను అనుసరించి నడవడం. సో ఆయన కట్టడలు, ఆయన నిబంధనలు గైకొనాలి, అనుసరించి నడవాలి. ఇది డబ్బులు పెడితే కొనే ఆశీర్వాదాలు కావు. ఎన్ని డబ్బులు పెట్టినా దొరికేవి కావు. కేవలం మన మనస్సు, మన ఆలోచన, మన ప్రవర్తన, మన నడక, మన మాట, వీటన్నిటిలోనూ మార్పు వచ్చినట్లయితే ఆయన నిబంధనను గైకునే మనస్సు, ఆయన కట్టడలను అనుసరించి నడిచే మనస్సు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం, ఇదే ప్రభు కోరుతూ ఉన్నది. వీటికే అంత శాశ్వతమైన గొప్ప ఆశీర్వాదంను, వెలకట్టలేని విలువైన ఆశీర్వాదాలు, కోట్ల రూపాయలతో దొరకని ఆశీర్వాదాలు మన బిడల బిడల బిడలకు వెళ్తూ ఉన్నాయి. తరగని ఆశీర్వాదం, శాశ్వతమైన ఆశీర్వాదాలు ఇవి మన బిడ్డలకు మనం ఇవ్వగలగాలి. మన బిడ్డలకు మనం ఎంత ఆస్తి ఇచ్చినా అవి తరతరాలు ఉంటాయని మనం చెప్పలేం. అవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఈ ఆశీర్వాదం మన బిడ్డలకు ఈ ఆశీర్వాదం ఇవ్వడానికి కొన్ని విషయాల్లో మనం విడిచిపెట్టవలసినవి ఉంటాయి, కొన్ని విషయాలు మనం వెంబడించవలసి ఉంటాయి, కొన్ని విషయాలు దేవునికి అయిష్టమైనవి ఉంటాయి, కొన్ని విషయాలు దేవునికి ఇష్టమైనవి ఉంటాయి. ఏది దేవునికి ఇష్టమో, ఏ విషయంలో దేవుని మనం సంతోషపరచగలమో, ఆయన కోరుతున్నదల్లా ఆయన నిబంధనను గైకోవాలి, ఆయన కట్టడలు అనుసరించి నడవాలి, ఆయన యందు భయము భక్తి కలిగి ఉండడం, ఇదే ప్రభు కోరుతూ ఉన్నాడు. ఇది కానీ మనం చేయగలిగితే మనము విలువైన శాశ్వతమైన అద్భుతమైన ఆశీర్వాదాలను బిడ్డలకు మనం ఇవ్వగలం. అది ఎప్పటితో అయిపోయేది కాదు. మన బిడ్డ బిడ్డలకును బిడ్డ బిడ్డలకును కూడా యుగయుగములు తరతరములు ఉండే ఆశీర్వాదం. ఇట్టి ఆశీర్వాదం ఇవ్వడానికి తల్లిదండ్రులు కొంచెం కష్టపడాలి. తల్లిదండ్రులు ప్రభుకు సమీపముగా ఉండాలి. ప్రభు యందు భయము భక్తి కలిగిన వారిగా ఉండాలి. బిడ్డల కొరకు నేను ఏదో చేసేస్తాను, ఏదో సంపాదించేస్తానని అనుకుంటాం. వాటికంటే ఇది శ్రేష్టమైనది, ఇది నిత్యము నిలిచేది. ఇట్టి ఆశీర్వాదం మన బిడ్డలకు ఇవ్వడానికి తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఆలోచించి శ్రద్ధ వహించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం, ఆయన ఆజ్ఞలు కట్టడలు అనుసరించి నడవడం అలవాటు చేసుకుంటే ఇంకా దానికి మించిన ఆశీర్వాదం మరొకటి లేదు. ఇట్టి ఆశీర్వాదం మీరు మీ బిడ్డలకు ఇచ్చినట్లుగా ప్రభు కృప తోడయుండునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీ ఘనమైన నామానికి స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. ఏసు రక్తము ప్రతి తల్లిదండ్రుల మీదను నేను ప్రకటిస్తూ ఉన్నాను. ప్రతి తల్లిదండ్రులు బిడ్డలకు శాశ్వతమైన, విలువైన, అరుదైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి తల్లిదండ్రులు ప్రభువా ఆలోచించి పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణలో ముందుకు సాగునట్లుగా అయ్యా నీ కృపను ప్రతి తల్లిదండ్రులకు మీరు అనుగ్రహించాలని కోరుతూ ఉన్నానయ్యా. దేవాటి పరిశుద్ధాత్మ అభిషేకము బిడ్డల మీదనే ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. మీరు చేస్తున్న అద్భుతమైన కార్యాలను బట్టి మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు, మీ కృప తోడుగా ఉంది. ఎవరు దుఃఖములో, కష్టములో, కన్నీటితో, వేదనతో ఉండి ఉన్నారు తండ్రి, మీరు వారిని ఆదరిస్తూ ఉన్నందుకు, ధైర్యపరిచి బలపరుస్తూ ఉన్నందుకు నాయనా మీకే మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైనగాక. మంచి తల్లిదండ్రులుగా, బిడ్డలకు శాశ్వతమైన ఆశీర్వాదాలు ఇచ్చే తల్లిదండ్రులుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.